అంబేద్కర్ ఇష్టం కదా నువ్వు అంబేద్కర్ ఓట్లు మాత్రం ఆ కమ్మోళ్ళకి రెడ్డిలకి మన ఇంటి పైన కమ్మరెడ్డి జెండలు మన మనసులోన జగన్ చంద్రబాబులు పేరుకే అంబేద్కర్ ఇష్టలం చెబుతుంటాం జై భీముని నాదం మీరా అంబేద్కర్ ఇష్టలు మన ఇంటి మీద బాబాసాహేబ్ ఎండకూడదు మన ఇంట్లో చిత్రపటం చిత్రపటకూడదు మన పిల్లలకి పూలే బాబాసాహెబ్ కాశ్రమం తేదీ పెట్ట మనం మాత్రం ఎవరు చెప్పాలి ఎవరు మీరా అంబేద్కరి మీ పిల్లలకు మహనీయుల పేర్లు పెట్టరు మీ ఇంటికేమో శ్రీరాముని నిలయమంటారు మీరంగా వేలాది రూపాయలు విరాళమిస్తారు ఉద్యోగమిచ్చే అంబేద్కరును మీరా మీకర్ మన అంబేద్కర్ ఇస్తున్నావా అవి ఏది చేయమంటే అది మరువాదులు చేస్తున్నారు పాలకులు అవుతున్నారు మనం చేయట్లేదు పాలితులుగా మిగిలిపోతున్నాం అందుకే కాన్సీరాము గారు బాబాసాహెబ్ అంబేద్కర్ కి నిజమైన వారసులు ఈ దేశంలో ఉన్నారంటే ఆయన మానిషి కాదు